హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఎక్కడో గమనించారా? చార్మినార్ అండి, హైదరాబాద్లో ఉంటుంది కదా, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ పక్కనే మసీదు కూడా ఉంటుందండి. మేము ఇందులో కూడా వెళ్ళి ఒకసారి ఇదంతా చూసి వచ్చాము. ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే ఇక్కడ. అందరినీ లోపలికి అలౌ చేస్తున్నారండి. చాలా మంది ఇక్కడ చూసేసి వెళ్తున్నారు అనమాట. సాంప్రదాయ దుస్తుల్లో ఉంటే మాత్రమే అలౌ చేస్తున్నారండి ఇక్కడ. అది నాకు బాగా నచ్చింది. చార్మినార్ అంటే తెలియదు ఏముందండి, ఫేమస్ ఏంటి ఇక్కడ బ్యాంగిల్స్ అన్నమాట. ఈరోజు గాజుల ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. రెడీగా ఉన్నారా మీరందరూ? చూసేయండి అయితే నాతో పాటు మీరు కూడా. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి బ్యాంగిల్స్. టెన్ కాదు, ఫైవ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉండే బ్యాంగిల్స్ అండి. ఇట్లాంటి సెట్స్ అయితే ఫిక్స్డ్లో హండ్రెడ్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించినవి అన్నీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి అన్నమాట. ఇట్లా సెట్లా ఉన్నాయి. వాళ్ళు ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ అది, మనం బార్గెన్ చేయడానికి లేదు. కొన్ని కొన్ని ఐటమ్స్ బార్గెన్ చేయడానికి ఉన్నాయి. ఇవైతే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నారు కదా, అవైతే ఫిఫ్టీ రూపీసే. ఎయిట్ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్. బాగున్నాయి కదా, నచ్చాయా? ఇంకా మరిన్ని ఐటమ్స్ ఉన్నాయండి ముందుకు వెళ్ళే కొద్దీ. వీడియో కంటిన్యూ చేయండి. గాజులంటే ఇష్టం లేనిది ఎవరికండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. ఏ ఫంక్షన్స్ అయినా మ్యాచింగ్స్ అయినా మనం గాజులతోనే మన అందం అనేది పెరిగిపోతుంది అనమాట ఆడవాళ్ళకి. అలానే ప్రతి ఒక్కరికి కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం గాజులు అనేవి మన లైఫ్లో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కాబట్టి ఇన్నిన్ని మోడల్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని నేను చూ మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఖచ్చితంగా మీరు కూడా చూడండి. ఇక్కడ షాపింగ్ చేస్తారనే కాదు, చాలామంది వాళ్ళు ఉండే ప్లేసెస్లో ఇంతకన్నా చీప్గా ప్రైజెస్లో కూడా రావచ్చు. బట్ కానీ ఇది ఒక పెద్ద ప్రపంచంలా ఉంది, గాజుల ప్రపంచంలాగా. అందుకనే మీకు ఇవన్నీ చూపించాలని నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను. ఇవన్నీ కూడా చేతికి పెట్టుకునే రింగ్స్ అండి. ఇవి ఒక్కొక్కటి థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. బయట షాప్స్లో అయితే hundred, one fifty, two hundred అలా ఉంటాయండి. కొన్ని కొన్ని ఫిక్స్డ్ ప్రైస్ ఉన్నాయి. మనం అక్కడ ఎంత బార్గెన్ చేయాలనుకున్నా కూడా మన వల్ల కాదు. చాలా బాగున్నాయి కదా. మేము ఒక టూ త్రీ తీసుకున్నాం. ఇవి కూడా పిల్లలకు ఉంటాయని సరదాగా డ్రెస్సెస్ మీద పెట్టుకుంటారని ఇట్లా స్టోన్స్తో ఉన్నాయి, ప్లెయిన్వి కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇవి ఫ్యాన్సీ వేర్గా బాగుంటాయి కదా, అందుకని తీసుకున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు చార్మినార్ దగ్గర ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే చాలా ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. కొన్ని కొన్ని మనకి ఆన్లైన్లో దొరకనివి, షాపుల్లో దొరకనివి కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఆల్మోస్ట్ అందరికీ.
ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి నార్మల్గా నెక్ వరకు వచ్చే చిన్న చిన్న నార్మల్గా పూసలండి ఇవి. క్రిస్టల్స్ లాంటివి ఏం కాదు, గాజు పూసలు అంతే. ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఆ రేంజే ఉన్నాయండి, ఎక్కువేం లేవు. ఇవి కూడా ఫిక్స్డే. ఇందులో కూడా కొన్ని కొన్ని వెరైటీస్ తీసుకున్నాం మేము. ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే. ఈ ఫిఫ్టీ రూపీస్లో అయితే ఆ షాప్ ఆయన చాలా చూపించారు మాకు. ఇది చార్మినార్ బ్యాక్ సైడ్ ఉందండి షాప్ ఇది. ఆయన చాలా రీజనబుల్గా చెప్పారనమాట, రేట్లన్నీ బాగున్నాయి. చూసేయండి మీరు కూడా మోడల్స్ అన్నీ. చిన్నపిల్లలకి మనం ఎక్కువ కాస్ట్లీవి కొన్ని వేసినా కూడా అవి తెగిపోవడమో లేకపోతే వాళ్ళు ఎక్కడన్నా జారిపోవడమో అలా చేసినా కూడా మనం ఏం చేయలేం కదా. ఇలాంటివి అనుకోండి సరదా సరదాగా రెండు మూడు సార్లు వేసినా కూడా ఇవి రిచ్ లుక్ కనిపిస్తున్నాయి, మనకి చాలా మోడల్స్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ తీసుకున్నానండి ఇందులో, నాకు బాగా అనిపించినవి ఇవి. డబ్బుల గురించి అని కాదు, బట్ ఇలాంటివి కొన్ని కొన్ని డ్రెస్సెస్ మీదకి బాగుంటాయి అన్నమాట పిల్లలకి. మీరు ఎప్పుడైనా చార్మినార్ షాపింగ్కి వెళ్ళుంటే కనుక కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ని కూడా. నాకైతే మంచి ఎక్స్పీరియన్సే వచ్చింది. నేను మా మరదలు నేను కలిసి వెళ్ళామన్నమాట. ఆ షాపింగ్ అయితే చాలా చేసాం. మేము నైట్ టైం వెళ్ళాము, ఎక్కువసేపు తిరగలేకపోయాము అక్కడ. ఈసారి ఎప్పుడైనా డే టైంలో వెళ్ళినప్పుడు, నా లాస్ట్ టైం నేను డే టైంలో వెళ్ళినప్పుడైతే క్లాత్స్ అండ్ శారీస్ అలాంటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. అవి నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం అవి కూడా వీడియో తీస్తాను. ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి ఉన్నాయి. బ్యాగ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వాచెస్, వాచెస్ కూడా ఫిఫ్టీ రూపీస్ నుంచి అలా ఉన్నాయండి. హండ్రెడ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ బ్రేస్లెట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇవి ఫిక్స్డే. ఇందులో సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి. ఒకటండి, అందరూ బంగారం కొనుక్కొని వేసుకోవాలని ఉండదు కదా. కొంతమంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా కొంచెం తక్కువలో ఏమైనా కావాలని అనుకుంటే ఇలాంటివి వేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కన్నా ఉపయోగపడుతుంది కదండి ఈ వీడియో చూస్తే. అలా అని కూడా చేశాను నేను. డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో బంగారం కొనుక్కొని వేసుకున్న భయంతో వెళ్ళాల్సి వస్తుంది జర్నీలకి వెళ్ళాలంటే. తెలిసిందే కదా మీ అందరికీ. ఇవన్నీ మనం గాజులు కొనుక్కున్న తర్వాత పెట్టుకునే బాక్సెస్ అన్నమాట. చార్మినార్ అంటేనే గాజులకి చాలా ప్రసిద్ధి అండి. మనకి దొరకని మోడల్స్ లేవు ఇక్కడ. మీరు చూస్తూనే ఉన్నారు కదా, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. స్ట్రీట్లో కూడా బడ్డీల మీద పెట్టినట్టు ఉంటాయి కదా, బెంచీల మీద పెట్టి అలా కూడా ఉన్నాయి.
ఇవి కూడా అంతేనండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయి. పెరల్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ పెరల్స్ కూడా అమ్ముతున్నారు. అందులో ఫేక్ పెరల్స్ ఉన్నాయి, ఒరిజినల్ పెరల్స్ కూడా ఉన్నాయన్నమాట. అది మీరు చూసుకొని కొనుక్కోవాలన్నమాట. ఎందుకంటే ముత్యాలు అనేవి తక్కువ రకంలో కూడా ఉంటాయి కదా, అట్లా మీరు చూసుకొని తీసుకోండి. గాజుల్లో అయితే నార్మల్ పెరల్సే వాడతారు కదా, ఒరిజినల్ ఏం వాడరు ఇక్కడ. స్టోన్ బ్యాంగిల్స్ అని అలా ఉన్నాయన్నమాట. ఇట్లా ఈ సెట్స్ వైజ్గా ఉన్నాయన్నీ కూడా హండ్రెడ్ నుంచి one fifty, two hundred, three hundred అంతే రేంజ్ అండి. ఇట్లా సెట్స్ ఉన్నాయి, టూ డజన్స్ అలా ఉన్నాయి అయితే థర్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఉన్నాయి. మాకైతే తిరగడానికే సరిపోయింది కొనడమేమో కానీ అప్పటికి చాలా ట్రై చేసాం షాపింగ్ చేయడానికి, చేసాం కూడా. ఇన్ని ఒకేసారి కనిపిస్తుంటే ఎవరైనా చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి. ఇక ఇప్పుడు కనిపించే దండలన్నీ ఫిక్స్డ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నాకు వర్తబుల్ అనిపించిందండి ఈ ప్రైస్ అయితే. వన్ ఫిఫ్టీ రూపీస్కి బాగానే అనిపించింది. చిన్న చిన్నవి అయితే ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయి. అంటే బార్గెన్కి వాళ్ళు మాత్రం ఎంతమందికి అని చెప్తారు, అందుకని అలా పెట్టినట్టున్నారు. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీసే. ఇయర్ రింగ్స్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా మోడల్స్ ఉన్నాయి. బట్ నాకు ఆ క్రౌడ్లో తీయడానికి అవ్వలేదు, కొన్ని కొన్ని మాత్రమే తీశాను. ఆల్మోస్ట్ నేను బ్యాంగిల్సే ఎక్కువ తీసానండి వీడియోలో. ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నేను ఒక సెట్ తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చినాయి అవి. ఇలా హల్దీ ఫంక్షన్కి వేసుకునేవి కానీ బ్యాంగిల్స్ ఇట్లా స్ట్రీట్ లానే ఉందన్నమాట. ఇంకా మరిన్ని కలెక్షన్స్ ముందున్నాయండి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ ఉంటాయి కదా, ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయి. పిల్లలకి సరదాగా పెట్టుకునే కళ్ళజోళ్ళు ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే మాత్రం డేలో అయితే ఇంత కలెక్షన్ కనిపించదు, నైట్ టైం అయితే మనకు చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది కదా. లైటింగ్ కూడా బాగుంది. ఎందుకంటే మనకి ఎక్కడికైనా వెళ్ళాము అని అంటే అన్నీ కవర్ అవ్వాలి కదా, షాపింగ్ కవర్ అవ్వాలి అండ్ ఒక ప్లేస్ విజిట్ చేసినట్టు కూడా ఉండాలి. కాబట్టి ఈవినింగ్ టైం అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సెట్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. ఇవి టూ హండ్రెడ్ చెప్పారండి. బార్గెన్ చేస్తే హండ్రెడ్కి వన్ థర్టీకి అలా ఇచ్చేస్తున్నారు.
ఇవి టూ హండ్రెడ్కి ఇస్తామని చెప్పారనమాట సెట్. ఇందులో ఈ స్టోన్స్లోనే టూ టైప్స్ ఉన్నాయండి. సన్నగా ఉన్న స్టోన్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. పెద్దగా ఉన్న స్టోన్స్ లావుగా ఉంటాయి కదా, అలాంటి స్టోన్ వర్క్తో ఉన్నాయైతే కొంచెం తక్కువ కాస్ట్ ఉన్నాయి అన్నమాట. అది మనం చూసుకొని తీసుకుంటే సన్నగా ఉన్న బ్యాంగిల్స్ షైనింగ్ బాగున్నాయి. ఇట్లా చెప్పులు ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ మా మరదలు చూస్తుందన్నమాట. నైట్ ప్యాంట్స్, డ్రెస్సులు, టాప్స్ అవన్నీ ఉన్నాయి. నైటీలు, చిన్నపిల్లలకి వేసుకునే చిన్న చిన్న నైట్ వేర్ ఉంటాయి కదండి, అవి పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. చాలా వరకు చేసాం షాపింగ్ అయితే మేము. ఇక్కడ చార్మినార్ సరౌండింగ్స్లో చుట్టూరే ఉన్నాయండి షాపులు, వేరే మార్కెట్ లాగా అలా ఏం లేదు. చాలా మంది చూసే ఉంటారు. చూడని వాళ్ళ కోసం ఈ చిన్న నా ప్రయత్నం అనమాట మీ అందరికీ చూపించడానికి. వీడియో నచ్చితే కనుక మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు నేను మీ ముందుకు తీసుకురావడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. నేను వెళ్ళిన దగ్గరల్లా ప్రతిదీ చీప్ అండ్ బెస్ట్లో వచ్చే ఏమన్నా ఉంటే అండ్ ఏదన్నా ఇన్ఫర్మేషన్ కనుక ఉంటే కనుక ఆ వీడియోని నేను నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఏదైనా ఎక్కడన్నా దొరుకుతుందా చీప్ అండ్ బెస్ట్లో అలానే ఆలోచిస్తాం కదా. ఇవి బ్యాగ్స్ అనమాట. One fifty, one hundred, two fifty ఆ రేంజ్లో అలా ఉన్నాయండి. హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయి. క్వాలిటీని బట్టి బ్యాగ్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే చార్మినార్ వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్ అయితే ఒకటి తీసుకోవాలండి. ఎందుకంటే మనం తీసుకున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా చిన్న చిన్న కవర్స్లో వేసిస్తారు కదా, ఇలాంటిది ఒకటి తీసుకున్నాం అనుకోండి, మొత్తం అందులో ఒక పక్క నుండి ప్యాక్ చేసుకుంటూ వచ్చేయచ్చు మనం. ఎందుకంటే మనం ఒకటి చూసామంటే కొనకుండా ఉండలేము, మేము కంటిన్యూ చేసేస్తానే ఉంటాం. పక్కన జెంట్స్ ఉన్నారనుకోండి, హస్బెండ్ ఉంటే మాత్రం వాళ్ళు కంట్రోల్ చేస్తారు మన షాపింగ్ని. లేదు అంటే మనల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇప్పుడు వచ్చే బ్యాంగిల్స్ చూసారా ఎలా ఉన్నాయో? పెళ్ళిళ్ళకి కానీ హల్దీ ఫంక్షన్స్కి కానీ నిజంగా చెప్తున్నానండి, ఈ బ్యాంగిల్స్ వేస్తే ఆ అట్రాక్షనే వేరండి. సూపర్గా ఉన్నాయి కదా కలెక్షను. ఇవి కూడా వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయండి. చెప్పాను కదా స్టోన్స్ని బట్టి గాజుల క్వాలిటీ ఉంది కదా అలా అని చెప్పేసి. బార్గెన్ చేస్తే మాత్రం వాళ్ళు చెప్పిన రేటు ఫిక్స్డ్గా కాకుండా అయితే ఇస్తున్నారండి. ఇంత ప్రైస్ అంత ప్రైస్ అని ఏం కాదు. మనకి ఏ శారీ ఉన్నా సరే ఆ శారీ మీదకి మీకు ఇట్టే దొరికిపోతాయి బ్యాంగిల్స్. అసలు ఎంత లైట్ కలర్ అయినా థిక్ కలర్ అయినా సరే మీకు దొరుకుతాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, నచ్చిందా వీడియో మీకు? నెక్స్ట్ టైం మీరు కూడా వెళ్ళినప్పుడు మంచి మంచి కలెక్షన్స్ చూసి మీకు ఏ శారీస్ ఉన్నాయో ఆ శారీస్ పిక్స్ పెట్టుకొని వెళ్ళారనుకోండి, సేమ్ సేమ్ తీసుకోగలరు. ఈ పీచ్ కలర్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీ దగ్గరలో ఎక్కడైనా ఇలాంటి షాపింగ్ ఏమైనా మీరు వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంతకన్నా చీప్ అండ్ బెస్ట్లో ఇంతకన్నా మంచి మంచి కలెక్షన్ బ్యాంగిల్స్ ఎక్కడైనా ఉన్నా కూడా మెసేజ్ చేయండి. ఈ బ్యాంగిల్స్లో అయితే మేము ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ తీసుకున్నాము, శారీస్ మీదకి బాగుంటాయి కదా అని చెప్పేసి. పిల్లలకి కూడా సైజెస్ ఉన్నాయండి, లెహంగాల మీదకి వాటికి కూడా తీసుకున్నాం అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా నాతో షేర్ చేసుకోండి మీరు. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి కదా, కళ్ళు చెదిరిపోతున్నాయండి గాజులు చూస్తుంటే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రత్యేకంగా ఇక్కడ ఫేమస్ గాజులే కాబట్టి నేను చాలా వరకు ఈ వీడియోలో గాజులే వీడియో తీశాను. నెక్స్ట్ టైం ఈసారి వెళ్ళినప్పుడు ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా బాగున్నాయండి, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడే నేను ఓల్డ్ కాయిన్స్కి సంబంధించిన వీడియో ఒకటి చేశాను అనమాట. అంటే మన తాతల తరాల నుంచి అణాలు నాణాలు అంటారు కదా, అవి వాడిన దగ్గర నుంచి కూడా కలెక్షన్ వాళ్ళ దగ్గర ఉందన్నమాట. ఆ వీడియో కూడా నేను విడిగా షేర్ చేశాను, ఎందుకంటే ఈ బ్యాంగిల్స్లో మిక్స్ చేస్తే ఆ కాయిన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియదేమో అని చెప్పేసి నేను విడిగా పోస్ట్ చేశాను. ఆ వీడియో కూడా చూడండి, ఎందుకంటే చాలా మందికి కాయిన్ కలెక్షన్ అనేది అలవాటుగా ఉంటుంది కదా. లేదు మీ దగ్గర చాలా ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయనుకోండి, అక్కడ వాళ్ళు వాటిని కూడా కొంటారంటండి. అది ప్రైస్ అది నేను అడగలేదు. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి మీ కాయిన్ కలెక్షన్ ఏమైనా అలవాటు ఉంటే కనుక నేను పోస్ట్ చేసిన వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇంతకీ ఈ బ్యాంగిల్ కలెక్షన్ అంతా నచ్చిందా మీకు? నాకైతే ఇందులో చాలా బాగా నచ్చాయండి మోడల్స్ అయితే. ఇవన్నీ చెప్పులు అనమాట. ఇవి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి.
డే టైంలో అయితే షాప్స్ ఇంకా ఎక్కువ అనిపిస్తాయండి. ఎందుకో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నైట్ టైం కొంచెం నాకు ఎందుకో తక్కువ అనిపించాయి. ఈసారి నేను డే టైంలో వెళ్ళినప్పుడు కూడా ఒకసారి మీకోసం నేను ఒక వీడియో షూట్ చేసి పెడతాను. తప్పకుండా నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకా మరిన్ని వీడియోలు, ఇలాంటి స్ట్రీట్ షాపింగ్ వీడియోలు కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను. అలాగే నా ఛానల్లో కూకట్పల్లిలో ఉండే స్ట్రీట్ షాపింగ్ వీడియో కూడా ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్ దగ్గర ఈ బ్యాంగిల్ కలెక్షన్ అంతా ఒకసారి చూడడానికైనా వెళ్ళండి. నెక్స్ట్ టైం మరొక వీడియోతో కలుద్దాం. Thank you all.